ద్రుపదుని వంపునంజన పురోహితుడు ఆ ధృతరాష్ట్ర సూతి బల్ కపటి వినండు సంధి చటగా గమకించెడిగాని తప్పదాల పొంబని సర్వముంగట పులాముగలండు యశోద పట్టి ఆ రిపుజనకాలు తోడు గవరించదా సర్వము నిర్వహించద. ఆ ఎంత త్వరితముగా ద్వారక చేరుకుంటిని. అదిగో ద్వారక ఆలమందలవిగో అంతందుగొరాడు అయ్యది ఏ కోట అదయ గట్ట అవే రజ్యల్ వారలే యాదవుల్ యదు సింహుడు వసించు మేడ అదిగో ఆలానదంతా వళభ్యుదయం వైవరమందురంతర తురంగో చండమై పర్వెడిన్ అదిగో ద్వారకా. ఏమి ఈ విచిత్రము! మనకన్న మున్ను దుర్యోధనుడిట కరుదెంచే కృష్ణు తన వానిగ గ్రన్నన చేసి కొన్ని చనను తన మనమందు తలంపబోలు మందుండగడా. వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు, ధర్మపక్షపాతి అని సుంతైన ఇతడెరుగడు కాబోలు. అరవిందాక్షుడు శేషశాయి జగదేకారాధ్యుడు అంభోధిజావరుడు ఆర్తావనుడు అంగజాంగజుడు శ్రీవత్సాంకుడేమో నిరంతర నిర్నిద్రుడు నిద్రజందడి పవల్ తత్శీర్షపు ప్రక్కన కురునాదుండది కూరుచుండే తల్కుల్ గుల్కంగ పీఠంబునను.
వాసుదేవ మహానుభావ, జలజాతాసన ముఖ్య దైవత శిరస్సంలగ్న కోటీర పంక్తులకు యవ్వాని పదాబ్జ పీఠి కడు నిగ్గు గూర్చు తత్సన్నిధి స్థలి గూర్చుండి భవంబు పావనముగా దైవారగా వించి నా తొలి జన్మమున గూడు పాపముల ఆందోళింపగా చేసేదం. ఆ ఆ ఆ.
ఎనిటగే గుదించు పని ఏర్పడ సర్వము గుర్తెరింగి రాగా ఇతడోపు కృష్ణునకు కవ్వడికేక శరీరమందురో ఈ దానవ వైరి వీని ఎడదానవమానము చూపుటెట్లు నాపై నెనరునుటెట్లు కడుబందుగుడీతనిగాతడు ఎమ్మయా. బంధుత్వం మనకేమి కొద్దియో గొప్పయో నాకును లేకపోలేదు, లేకపోవుగాక. ఈతను ముందుగా దర్శింపవచ్చిన వాడను నేను. కావున ఈతడు నన్ను అవమానించినచో తన లోకుల పక్షపాతి అని గర్హించని సందేహం అందకపోడు. కానిమ్ము సకలమ్మును ఇప్పుడే తేలగలదు.
ఓహో అర్జున, ఎక్కడ నుండి రాక ఇటగు ఎల్లరును సుఖులే గదా. యశోభాకులు నీదు అన్నలును భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్నవారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞగుందక్కగ నిలిచి శాంతుగతి దాను చరించునే తెలుపుము అర్జున. అర్జున, పన్నెండేండ్ల అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము గడిపి రాక రాక వచ్చితివి. రమ్ము, లోనికేకి రుక్మిణి సత్యభామాదలం కాంతగా. ఓహో బాబా, ఎప్పుడు వచ్చితీవు? సుఖునే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాల్లభ్యము పట్టు కర్ణుడును మన్నీలున్ సుఖోపేతులే. మీ వంశోన్నతి గోరు భీష్ముడును మీ మేల్గోరు ద్రోణాది భూదేవులును క్షేమముమైన సంగుదురే నీ తేజము హెచ్చించుతు.
ఇతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగాను మమ్ము గౌరవించు వైఖరి మరి ఒక తరంగునను కనపడుతున్నది. కాని సకలమును ఇప్పుడే తెలగలదు. బావా, నే వచ్చి చాలాసేపు అయినది.
అట్లనా? నీ వచ్చిన పని దల్పి ముదావహుడవు గమ్ము నాకు. బావా, అఖిలావని పాలావళి మౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట అసరే.
బావా, కౌరవ పాండవుల్ పెనగు కాలము చెరువయ్యే మాకు అవారికి కూడా ఎక్కుడగు బంధు సముద్రుడ వీవు కానా. నీ చెరిగ మాకు ఇరువురకు శమమెగూర్చడి దౌట సాయము కోరగ ఎగుదెల్చితిమి గోపకులైక శిరో విభూషణ. అదీనుగాక బావా, ఇరువురకు సముడవకు నిన్నరసితినే ప్రప్రథమమునాదు అటుకాన సరసి జలోచన నాకు కరమనుకులుడవు గమ్ము కయ్యమునడా.
కురుగంఠీరవా, నీవు చెప్పినది మిగులు యుక్తియుక్తముగా ఉన్నది. సర్వవిధములా నేను మీకు ఇరువురకు సాయము చేయదగువాడనే. ఇక ముందు వెనుకలను గూర్చి యోచింతము. ముందుగా వచ్చి నీవు, అవునా? మరి మును ముందుగా అర్జును నేను సూచితి బంధుగులన్నయం శమది పాయక నిల్చే సహాయము ఇరువురు చందుట పాడి మీకు నయి చేసద సైన్య విభాగము అందు మీకు తగుదాని గైకొనుడు. ఒక విశేషమున్నది బావా.
ఏమది బావా?
కోరుట కోరుట బాలుని గొప్పు ముందుగా.
ఇతడేదో కుయుక్తి పన్నను కొంతైనను సాయము చేయక తీరినది కాదు. కానిమ్ము నాకంతే చాలును. ఆ వాసుదేవ, నీ ఇచ్చ వచ్చినట్లే కానిమ్ము.
<laughs> నా ఇచ్చ వచ్చినట్టు. ధనంజయ, మరి నీ అభిప్రాయమేమి?
సకల ధర్మ స్వరూపుడవగు నీకు ఒర్లు చెప్పవలసిన దేవుడును.
బావా, నీ యావత్ శక్తిని పాటుపడి అర్జునుని కింద భాగము కల్పించుటయే కాక కోరుకునుటలో కూడా మొదట అతనికి అవకాశం ఇచ్చియు బావా ధనంజయ నీ అభిప్రాయమేమి అని అడుగుతున్నారు. ఇంతకంటే ఎవరి అభిప్రాయమైన ఎట్లుండెడిని అని.
<laughs> సుయోధన, అట్లు కాదు, నీవు స్వతంత్రుడవు, ఈతడు సేవకుడు, అగ్రజుని చెప్పు చేతలకు లోనై వర్తించడిని, అందులకై వేరుగా నడుగవలసే అది ఎట్లుండె. ఇప్పుడు ఈతనిని అడుగకై మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకొమ్మనా? ఏదో ఒక విధమున తనకు బోరు దానిని గైకుని శరణి మీదట అజితి ధర్మజునికి నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడయ్యును మమ్ము వంచనని అనవచ్చును. అట్టి ఎడ ముమ్మాటికి నీ నీ తమ్మునికి చెప్పి ఏ చేసి తిని అని ప్రత్యుత్తరమిచ్చుటకు అవకాశం ఉంచుకున్నట్టుగా అటు చేయవలసి వచ్చినది. బావా, దానికేమి ప్రకృతమని విచారించుకుందాము, శ్రద్ధగా నాలకింపుము. అన్ని ఎడలను నాకు దీటైన వారు, అన్ని ఎడలను నాకు దీటైన వారు గోపకులు పదివేవు రకుంఠ బలులు కలరు నారాయణాక్ష నలరు వారు. వారలొక్క వైపు నేనొక్క వైపు. ఇంకొక విశేషం ఉన్నది బావా, యుద్ధమునరింత్రుమారలు అబద్ధం ఎందులకు, నేను పరమాప్తుడనై యుద్ధము త్రోవపోవక ఏదో బుద్ధికి తోచిన సఖాయమున్ వనరించు.
ఔరా, కృష్ణుడు ఎంత మోసము చేయుచున్నాడు. సేనంతయు అర్జునుడికి తలంచి ఈ పనికి పనినాడు. ఈ పట్ల ఎంత వెర్రివాడైనా ఇతరును కోరునా. ఆయుధము పట్టటట అని సేయండట కంచి గరుడ సేవ ఇతనిచే ఏ ఉపకృతి యుద్ధార్థికి ఎయడనకు ఇట్టివాని నవ్వండుకును.
ఆయుధము పట్టడట. అయినను పరమాప్తుడకు శ్రీకృష్ణుని విడచి అర్జునుడు ఇతరమును అపేక్షించిన అపేక్షించిన ఎడల ఈతని కపటోపాయమెల్లా మనకే ఉపకరించును మనకే ఉపకరించును.
బావా కోరికొనవచ్చును కాదు?
కోరుకొనవచ్చును. నేను చెప్పిన మాటలు శాంతముగా వింటివి కదూ. పోనిము మరల చెప్పుతున్నాను. ఆయుధమున్ ధరింపను అని గగ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడకు తెలుసన్ నన్ను పిమ్మట ఎక్కులాడినన్ దోయిలి యొక్కుదు నిజము తోల్చవచించితి కోరికొమ్ము నీకేయది ఇష్టమో కడమ ఈతని పాలగు పాండునందన.
నందకుమార యుద్ధమున నారథమందు వసింపుమయ్యా. మధ్యందిన భానుమండల విధమున మీదకు కల్మి చేసిన చందనమొప్పుగాక రిపు సంతతి తేజము తప్పుగాక నీవెందును ఆయుధము దరి కేకమి కొప్పుదుగాక కేశవ. ఆ ఆ ఆ
రథమునందని చిత్రంపు ప్రతిమలుండవు. సర్వ విధములా ఈతని కపటోపాయమెల్ల మనకే ఉపకరించినది. రథమునంది చిత్రంపు ప్రతిమలుండవు. అందు శివుడును విష్ణువు అజుడును ఎల్ల దేవతలుండవచ్చు. ఆఢీవి కృష్ణుడర్జున సాధన విభూషయగునుగాక. ఆ బావా, పరిశేష న్యాయమన తక్కిన దానినే నేను కైకొనను. మరి నాకు ఇంకా సెలవు సంఘం పోయి వచ్చేదను.
మంచిది, పోయిరము. బావా ధనంజయ, ఆలము చేయనేనని యథార్థమ పల్కితి తుమ్మి ఇట్టి గోపాలుని నన్ను గోరితివి.
భండన పండితులు అగ్నితేజులు ఉత్తాల ధనుర్ధరులు బహుశత ప్రమితులు యదు సింహులందరి పాలుగ గైకొనెన్ కురును బాలుడు బాలుడవైతివి అగడ.
నీ యుద్ధం ఏనికి కావలియు? నీవు నా అండ నుండుట ఏ పదివేలు ఉన్నది పుష్టి మానవులకో యదుభూషణ ఆలజాతికి తిన్నది పుష్టి. నీ వరుగుదంచి రథమున ఉన్న చాలు నే సున్నము చేసదన్ రిపుల చూపరులద్భుతముంద సర్వలోకోన్నత నాకు పేరసగుము పూరక చూచుచునుండు మచ్చుత. ఆ
ఊరక చూచుచుండు మనుట ఒప్పితి కాని ధనంజయ, నీకు నా ఎందుకు కల భక్తికి ఎంతైనో సంతసించితిని. ఊరక చూచుచుండు మనుట ఒప్పితి కాని భవద్రధస్థు నన్ పారక చూచి నీ రిపులు పక్కుననవి అనాదరింతురు. ఆ శూరకులంపు మెచ్చ రిపుసూదన భరమూను నీకునే సారథినై ఇకన్ విజయ సారథి నామము దంజరించదన్.
దేవా, లీలామానుష విగ్రహ, నేను చిరకాలము నుండి ఏది మనమున అభిలషించితినో అయ్యది ఏ నీవు ప్రసాదించితివి, పూర్ణముగా అనుగ్రహింపబడితిని దేవా. సారథి అంట వేదముల సారము శౌరీ తదంగ్రి భక్తి చెన్నారెడు క్రీడి సారథికుడౌనట చిందము విల్లు తేరును వారువముల్ మొదల్ దివిజ వర్గము సంగిన వంట అస్తవిస్తార గురు శివాదులట సంకరమందెవడాగజాలడి. ఆ ఆ ఆ అన్న నీ రాకకై వేచియుండును, కావున ఉపప్లావ్యమును కరుగుదము రమ్ము.
మంచిది అర్జున, మీ సుయోధనుడు ఇప్పుడు ఎచ్చటి కరిగినో ఎరుగుదవా?
బలదేవుని సందర్శనముకని తలంచెదను.
నీవనినట్లే నీవు మాత్రము మా అన్నను సందర్శించి సహాయం ఏలకోరరాదు.
బావా, నా మనములందలి యథార్థము వచించెదను ఆలింపుము. బలరాముండు బలాభిరాముడు అతని ప్రార్థించినన్ వచ్చువో కలనన్నీ వలెనుండడొప్పడతడు అక్కంటీరవంబు ఎల్ల యోధుల జక్కాడు మృగావళిన్ బలే యశోదుగ్ధాబ్ది ఇంకొక ప్రోల్వెలయించు తన పేర నాకు జగదిల్ పేరెట్లు పెంపారెడి. ఆ
అర్జున, అతడు మనకు ఎదుటి పక్షమున నిలిచో అప్పుడు మాత్రము సంగ్రమ భారము కాదా?
నీ అనుగ్రహం ఉన్నతో ఏ లోటునూ లేదు.
అర్జున, నీ ధైర్యమునకెంతయు సంతసించుతని ఇక యథార్థముని చెప్పుదని వినము. వచ్చడు వాడు కాడతడు వారికి మీకును కూడా తోడు. అర్జున, వచ్చడి వాడు కాడతడు వారికి మీకును కూడా తోడు. వివసుడా అమ్మఘామఘుని భావము మున్నే ఎరింగినాడకు. ఆ సచ్చరితుండు మీకు తగ సంధి పొసంగిన ఇచ్చగించు. నా ఇచ్చయు నట్టిదే మన నరేంద్రుని ఇచ్చయు కూడా అటిదే.